హలో ఫ్రెండ్స్, ఈ తెప్పలు చూసారు ఫ్రెండ్స్, చాలా తెప్పలు ఫ్రెండ్స్ ఇవి. ప్రస్తుతానికి ఇవాళ ఏటి లేక దాన్ని ఉండిపోయి ఫ్రెండ్స్ తెప్పలు. చూసారు ఫ్రెండ్స్, పైకి ఎక్కించారు ఫ్రెండ్స్ ఆ బోట్ అది. ఫ్రెండ్స్ ప్రస్తుతానికి వాళ్ళకి ఏం లేవు ఫ్రెండ్స్. ఇవాళ ఈ రోజు అంతా ఏం లేవు. ఐదు రోజుల నుంచి పది రోజుల నుంచి వాళ్ళకి ఏం లేవు ఫ్రెండ్స్. చాలా ఇబ్బందులు పడుతున్న ఫ్రెండ్స్ ఇక్కడ మనుషులు. చూసారు ఫ్రెండ్స్, అది ఎక్కించి ఇప్పుడు పది నెలలు అంత అవుతుంది, సంవత్సరం అయిపోయింది ఫ్రెండ్స్. ఆ బోటు బోటు తెంపినా కూడా డబ్బులు లేక వాటర్లకి పైన ఎక్కేసారు ఫ్రెండ్స్ ఆ బోటును. చూసారు కదా ఫ్రెండ్స్.
ఆ బ్యాలెన్స్ నూకాయి ఒక దాంట్లో కొట్టు.
తెప్పలకాడకు వచ్చాను చెప్తున్నా మీ వాళ్ళు.
యూట్యూబా
యూట్యూబ్
నా బట్టలతోనే నాకు తీసేలాగా
అలా కష్టపడుతున్నాను ఇంకే.
చెప్పు, ఏం చేస్తున్నావు, ఏ వరకు చేస్తున్నావు చెప్పు, కష్టం చెప్పు.
ఏ వేటకి వెళ్తున్నామండి, చేపలు దొరకట్లేదు.
ఎన్ని రోజులు వెళ్ళలేదు ఏంటి చెప్పు,
దొరికిన రోజు తినడం, దొరికిన రోజు వస్తుండడమే.
అదే మా మాకు
ఆ తీగ
చెప్పండి. ఇంకేమున్నాయి చెప్పండి
ఇదే మా బాధలు, మా బాధలు. గంగ మెడితే తిన్నట్టు, లేకపోతే లేనట్టు. ఏడు రోజులు సెలవులు ఎట్టే, ఏడు రోజులు వెళ్ళామంటే, ఏడు రోజులు ఏటకి వెళ్ళామంటే ఎర్లపై అయిపోయింది.
నేను గట్టిగా.
కానీ
మా ఊరు లింక్ ఏంటన్నా? ఆ లింక్ ఏంటి?
అలా.
ఎప్పుడు పడతాయో తెలియదు. డ్యూటీలు అనుకో వెళ్తే మస్తు, లేకపోతే ఏది లేదు. లేకపోతే గంగలోకి ఎలా కాదే, దొరికిన రోజు తింటాము, లేదంటే పస్తుండడమే. అలాగని పోనీ ఆయిల్ అప్పు డీజిల్ అన్నీ చేసుకున్నా సరే కానీ ఇంచుమించు ఒక రెండు వేలు మూడు వేల వరకు ఆయిల్ పనికి అయిపోద్ది అన్న, సరిపోతులే అన్న. మా ఊరికి
నాకు తెలియదు మాట్లాడు.
ఆయిల్ ఎందుకు కరేసారు రారా, ఇప్పుడు టైం అయిపోతుంది,
ఆ మాట్లాడ తెలియదు బాబు.
టైం అయిపోతుంది రారా.
టాటా
వేటకెళ్తే వేటకెళ్తే తిన్నట్టు, లేకపోతే పస్తున్నట్టు.
గట్టిగా
గంగమ్మ పెడితే తింటాం, లేకపోతే ఎప్పటికప్పుడు ఎర్లప్పు ఆయిలప్పులు. మేము గంగవరం నుంచి రావాలి. ఇక్కడ బోట్లు ఏమైపోతున్నాయో తెలియట్లేదు. చిన్న చిన్న పాడైపోవడం, వలలన్నీ తిరిగిపోవడం ఇలా జరుగుతుంది. అప్పటికిప్పటికి వచ్చాము. ఒక ఏడు రోజుల తర్వాత వచ్చాను అన్నమాట. వస్తే ఇలాగా గుల్లలు కొట్టుకొని, ఆ ఇంజినాలు మార్చుకొని, అవి ఇరిగిపోయినాయి అవి బాగా కట్టుకొని మళ్ళీ రెడీ పెట్టుకుని వెళ్ళడానికి.
ఒక్క చూసారు కదా ఫ్రెండ్స్, మా మా జాలాలు ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. కష్టాలు ఎవరికి తెలియదు. నచ్చితే మాత్రం చూసి మమ్మల్ని అందరూ ఆదరించారు ఫ్రెండ్స్. Okay friends.
అరే బ్యాట్ సామాన్.